ప్రజావాణి ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలి. అదనపు కలెక్టర్ రెవెన్యూ జీ వెంకటేశ్వర్లు. ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అదనపు కలెక్టర్ రెవెన్యూ జీ వెంకటేశ్వర్లు అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణిలో జడ్పీ సీఈఓ యాదయ్యతో కలిసి ప్రజల నుండి అదనపు కలెక్టర్ అర్జీలు స్వీకరించారు.
మీరు వెళ్ళండి, మీ ముందు మాట్లాడాను.
ఒక ఆమె మందులు ఏమి తిన్నారు మళ్ళీ ముసలమ్మ అన్నారు. ఆపరేషన్ అని సుభద్ర.
ఏం పేరు నీ పేరు? నీ పేరు మేడం
వంద రోజులకు ఆర్మీస్ కూడా జీతం చేసింది సార్.
అంటే నీకు శాంక్షన్ అయింది
వనపర్తిలో జీతం వేస్తలేరు.
బట్ ఇప్పుడు చేస్తున్నావా, బంద్ చేసినావా?
పని పని జీతం అడిగిన దానికి బంద్ చేయమని చెప్పిన సార్. సార్ చెప్పిన జీతం అడిగితే బంద్ చేయమని చెప్పిన, బంద్ చేసిన.
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులు చేసినావు? ఏమైంది పెన్షన్?
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.